మంచి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు పుట్టడానికి కారణం ఏమిటి? మీరందరూ అనుకోవచ్చు రావణాసురుడు చంపడానికే కదా అని. కానీ రావణాసురుడు చంపడానికి ఇంకొకటి కూడా కారణం, అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు ఏడో అవతారం అంటే ముందు ఆరు జన్మలు జరిగినాయి జరిగాయి. అది ఎవరెవరో ఇప్పుడు రాముడు తండ్రి, ఆయనకి తండ్రి, మళ్ళీ ఆయనకి ఆయనకి తండ్రి, అలా అవతారాల్లోని అలాగే వెనక్కి వెళ్తే వెనక నుంచి ముందుకు వస్తే ఆరో అవతారం రాముడు తండ్రి, తండ్రికి ఈ రాముడు పుట్టడం జరిగింది. దశరథుడు తండ్రి రాముడు, రాముడు తండ్రి దశరథుడు అందరికీ తెలుసు కదా. ఈ కౌసల్య తల్లి రాముడి తల్లి కదా. దశరథుడికి కౌసల్యకి పుట్టిన రాముడు ఆయన ఏడో జన్మలో జన్మించాడు. ఏడు కొండలవాడు, ఏడు సప్త సముద్రాలు, ఆయనకి అన్నీ ఏడే కదా. కాబట్టి రాముడు ఏడో అవతారం. అర్థమైందా? అయితే ఇప్పుడు ఆయన పుట్టడానికి కారణం రావణాసురుడు చంపడానికే కదా మీరు అనుకుంటున్నారు కదా. కానీ ఇంకో కారణం ఉంది, అదే నేను చెప్తాను మీకు. ఈ రావణాసురుడు ఎవరు? రావణాసురుడు ఈయన ఇష్టమూర్తికి తలుపు దగ్గర కాపలావాడు. అలా కుంభకర్ణుడు, రావణాసురుడు వీళ్ళు విష్ణుమూర్తి తలుపు దగ్గర కాపలా, చాలా విశ్వాసమైన వ్యక్తులు వాళ్ళిద్దరు. వీళ్ళకి ఒక ముని వచ్చి ఈ లోపలికి వెళ్తాను అంటే వీళ్ళు అడ్డుకొని పంపనీక ఈ ఆయనకి శాపానికి బలి అయిపోయారు. ఈయన ఆ తర్వాత విష్ణుమూర్తి రావడం జరుగుతుంది. ఆ శాపంకి విముక్తి లేదా అని అంటే పది జన్మల రాక్షస జన్మల తర్వాత విముక్తి ఉంటుంది. ఆ విముక్తి కూడా విష్ణుమూర్తి చేతుల్లో చావటమే. అంటే ఆ పా శాప శాపానికి ఇది అవ్వాలి కదా, అంటే శాపం పూర్తి అవ్వాలి కదా, పరిష్కారం, శాప పరిష్కారం విష్ణుమూర్తి చంపడమే. ఆయన అందుకు ఈ పది తలల రావణాసురుడు పది అవతారాలు, రాక్షస అవతారం. ఈ పది అవతారాలు ఇలాగే అన్నమాట. ఈ రావణాసురుడు, కుంభకర్ణుడు, ఇంకా ఎవరు, హిరణ్యకాసుడు, వీళ్ళందరూ ఉన్నారు కదా రాక్షసులు. ఒక్కొక్క అవతారం ఈయన ఎత్తుతుంటారు, వాళ్ళు చంపుతుంటారు. ఇలాగా పది అవతారాలు ఈయన ఎత్తవలసి వచ్చింది. వాళ్ళు చంపితే, చంపిన తర్వాత మళ్ళీ వాళ్ళ శాపం పూర్తి అయిపోయింది. మళ్ళీ వైకుంఠానికి కాపలాదారులుగా వెళ్ళిపోయారు. అది రావణాసురుడు, అదే రాముడు పుట్టడానికి కారణం అదనమాట. ఈ ఇంకొక కారణం చెప్పాను కదా, అదేంటంటే మీకు చెప్తాను. మానవులు వాళ్ళు ఎలా ఉండాలి అనే, ఎలా గౌరవించుకోవాలి, ఎలా భూమి మీద మెసలాలి, ఎలా ఉండాలి అనే ఏమీ తెలియని అమాయకులుగా ఉన్నారు. వాళ్ళ గౌరవం, ఒకరికొకరు గౌరవం, ఒకరికొకరు ఎలా ఉండాలి అనే తత్వం వాళ్ళు లేదు, తెలీదు వాళ్ళకి, ఏమీ తెలీదు. రాముడు రాముడు వెయ్యి సంవత్సరాలు బతికాడు అని అన్నారు. పదకొండు సంవత్సరాలు, పదకొండు వేల సంవత్సరాలు బతికాడు. ఆయన ఉండడానికి సీతమ్మ ఎన్నాళ్ళు లేదు, తను చనిపోయింది, భూమిలోకి వెళ్ళిపోయింది. ఈ రాముడు బతికే ఉన్నాడు కదా అన్ని సంవత్సరాలు. మానవుల్ని తీర్చిదిద్దడానికి ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఎలాగా ఈ మొత్తం అంతా ఆయన నేర్పారు. మనం కలియుగంకి వచ్చేసరికి ఆయన చెప్పే గుణపాఠాలు, నేర్పే పాఠాలు, సంస్కారం, మనలో ఎలా నీతి నిజాయితీ, మన తత్వాన్ని, మన మనస్తత్వం, గుణాలు, ఒకరికి ఒకరు గౌరవించుకోవడం, వాళ్ళలో ఉన్న అసూయ ఇవన్నీ పసిగట్టగలే శక్తి బలైపోకుండా ఇవన్నీ రాముడు ఆనాడు మనకి సత్యయుగంలో చెప్పినవే ఇదంతా. అందుకు ఒకరికి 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 పుట్టే పిల్లలు వాళ్ళు అమ్మమ్మలు చెప్పారు, తాతలు చెప్పారు, ముత్తాత చెప్పాడు, ముత్తమ్మ చెప్పిందని నాయనమ్మలు చెప్పుకుంటూ వస్తున్నారు కదా. ఇది పూజలు ఎలా చేయండి, లేదా మీరు ఎలా మెసలండి, పిల్లల్ని ఏం పెట్టాలి, ఎలా ఉంచాలి, ఇలాగా ఏవేవో అప్పుడు ఆనాటి కాలం ఆనాటి కాలం ఏవో ఒకరికొకరు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఇలా ఎలా ఉండాలనేది ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు తెలుసుకొని వచ్చినవి. కాబట్టి ఒక గురువుగా సంస్కార సామిత్యం మనకి నడిపే నడవడి తీ తీర్చే తీర్చిదిద్దే ఒక మంచి లక్షణమైన గుణము అంతా రాముడు చేసిందే. రాముడు అన్ని వేల సంవత్సరాలు ఉండవడానికి కారణం ఇవేవో చేశారు, కానీ ఆ చరిత్ర అంతగా ముందుకు రాలేదు. ఆయన ఒకటా రెండా. ఈ సీతమ్మ వరకే కొంత లక్ష్మణ లవకుశుల వరకు వాళ్ళు ఎలా చనిపోయారు అనే వరకే ఉంది తప్ప ఈ మొత్తం ఏటేటి జరిగాయని తెలియదు. కొంతవరకు ఇది మనుషుల్లోని ఎలా మెసలాలి, ఎలా ఉండాలి, ఏం చెయ్యాలి, ఒక ఆ మా మానవులకి సరిగ్గా ఏమీ తెలియదు కాబట్టి వాళ్ళని నేర్పడానికి తెలియచేయడానికి ఆయన చాలా సంవత్సరాలే పట్టింది. ఆయన అవతారం దేనికైతే ఆయన పుట్టారు వచ్చారో ఆయన అవతారం ముగిసిపోయే ముందు సరయూ నదిలో ఆయన వెళ్ళిపోయి విష్ణుమూర్తి అవతారం మళ్ళీ ఎత్తి చూపించారు. అందుకే ఆయన శ్రీరాముడు విష్ణు విష్ణు అవతారమే శ్రీరాముడు అనేది తెలిసింది. కాబట్టి ఆయన గొప్ప మంచి రాముడు. ఇప్పుడు మానవులకి ఉదాహరణకే రాముడు అనమాట. మానవులు ఎలా ఉండాలనేది ఉదాహరణ తెలియచేసే మానవ మానవ అవతారానికి ఆయన రాముడు అయ్యాడు. ఆయన చెప్పే ప్రతి విషయం ఇప్పటికీ చాలామందిలోనే ఉన్నాయి, తెలుసు. అందుకు ఈ రాముడు అవతారం అంత గొప్పది. కాబట్టి ఈ ఇదంతా మనకి తెలియాలని ఆయన అవతరించడం జరిగింది. ఇంకా ఇక్కడ వరకే చెప్పగలిగాను, ఇంకా చెప్పగలుగుతాను, చెప్పుతాను. వీడియో మంచి మంచివి తెలియజేస్తాను మీకు వీడియోలోని. మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే.